పిల్లలు, ఇంతకు ముందు వీడియోలో మనం కొన్ని పర్యాయ పదాలు నేర్చుకున్నాం. ఈ పర్యాయ పదాలను ఎందుకోసం ఇలా వీడియోస్ రూపంలో షేర్ చేస్తున్నానంటే స్పెషల్గా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. టెట్, డిఎస్సి ఇలా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, అలాగే అన్ని తరగతుల విద్యార్థులకు, ముఖ్యంగా 10th చదువుతున్నటువంటి విద్యార్థులు కానీ, ఇంటర్మీడియట్ విద్యార్థులు కానీ ఈ పబ్లిక్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా నేను ఇలా ఎక్కువ ఎక్కువగా ఉదాహరణలతో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ వీడియోస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇంతకుముందు 2 పార్ట్స్ షేర్ చేశాను, ఇది మూడవ పార్ట్, మూడవ భాగం. ఓకే, మొదటిది స్థితి, అవస్థ, ఉనికి, ఉపస్థితి, ఉపాశ్రమము, గతి, స్థాయి. నెక్స్ట్ మూలము, వేరు, పాదము, బుధ్నము. వేరు, పాదము, బుధ్నము. నెక్స్ట్ కారణము, అపదేశము, కథనము, కరణము, మూలము, సాకు, హేతువు. ఓకే, నెక్స్ట్ ఆకరము, గని, ఖని, హిరణ్యని. నెక్స్ట్ హృదయము, మనస్సు, ఆంతరంగము, ఆస్వాంతము, ఇచ్చ, ఎద, ఎడద, చిత్తము, డెందము, మది, మనము, సత్వము, స్వాంతము, హృది. ఓకే, నెక్స్ట్ సంతోషము, అభినందనము, ఆనందము, ఆహ్లాదము, ఉల్లాసము, కౌతుకము, సంతసము, పరితోషము, ప్రమోదము, ప్రహ్లాదము, మోదము, సంప్రీతి, సమ్మోదము, హర్షము, హ్లాదనము. ఓకే, నెక్స్ట్ భార్య, అర్ధాంగి, ఆలు, ఇంతి, ఇల్లాలు, కళత్రము, గృహిణి, గేహాని, గేస్తురాలు, గేహని, గేస్తురాలు, ధర్మభాగిని, పత్ని, పెండ్లాము, ప్రేయసి, రమణి, రాణి, సధర్మచారిణి, సహధర్మచారిణి. నెక్స్ట్ భర్త, ఆర్యుడు, ఇంటి మగడు, కాంతుడు, గేస్తు, గేస్తుడు, ధవుడు, పతి, పెన్మిటి, ప్రాణనాథుడు, మగడు, వల్లభుడు, సహధర్మచారి. ఓకే, నెక్స్ట్ ఆపద, అంకిలి, అంగద, అపాయము, అనయము, ఇక్కట్లు, కీడు, ప్రాణగొడ్డము. ఓకే, నెక్స్ట్ తీరము, ఒడ్డు, గట్టు, తటము, తటి, ప్రపాతము. నెక్స్ట్ నీళ్లు, అంబువు, అగ్గిచూలి, అప్పు, ఘనరసము, జలము, తోయము, నారము, పయస్సు, పానీయము, మేఘపుష్పము, వాజము, వారి, శరము, శంబరము, సలిలము, స్యందనము. ఓకే, స్యందనము. నెక్స్ట్ ప్రీతి, సంతోషము, ఆనందము, అరుసము, ఆహ్లాదము, ఉల్లాసము, తుష్టి, తోషణము, పరితోషము, ప్రమోదము, రంజనము, హర్షము, హ్లాదనము. ఓకే, నెక్స్ట్ పుణ్యము, ధర్మము, దమ్మము, పుణ్యము, పుణ్యము, భాగ్యము, మేలు, సుకృతము. ఓకేనా పిల్లలు? నెక్స్ట్ వీడియోలో మరికొన్ని పర్యాయ పదాలు నేర్చుకుందాం. చిన్న చిన్న వీడియోస్గా ఉంటాయి, ఈజీగా ఒక కాలక్షేపంగా కూడా మీరు చదువుకోవచ్చు, ఒక ఆట విడుపులాగా. చదివి చదివి బోర్ కొడుతుంది కాబట్టి ఈ వీడియో ఒకసారి ఇలాంటి వీడియోస్ ఓపెన్ చేసుకుని ఒకసారి చదువుకుంటే మీకు గుర్తు ఉంటాయి, అలాగే బోర్ కొట్టకుండా ఉంటుంది. ఓకేనా?